నమస్కారం ఐకే తెలుగు న్యూస్ ఛానల్ కి స్వాగతం మీరు చూస్తున్న ఈ రోజు వార్తలు బొమ్మకల్ ప్లేఓవర్ వద్ద తగ్గిపోయిన ఏళ్ల కరీంనగర్ బాలికలు ముప్పై ఆరు గంటల్లో పట్టుకున్న కరీంనగర్ పోలీసులు ఈ నేపథ్యంలో కరీంనగర్ రూరల్ ఎస్ఈ కరీంనగర్లో పోలీస్ సమావేశం నిర్వహించారు ఈ సమావేశంలో ఆయన మీడియాతో మాట్లాడారు ఈ కార్యక్రమంలో రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ ప్రదీప్ కుమార్ సిబ్బంది పాల్గొన్నారు గత మూడు రోజులుగా ఒక అమ్మాయి మిస్ అయిపోయింది పెన్మేరు బస్సు దిగాల్సిన అమ్మాయి మిస్ అయిపోయింది మూడు రోజుల నుంచి సోషల్ మీడియాలో కావచ్చు మీడియాలో కావచ్చు మా పోలీస్ కావచ్చు బయట అన్ని చోట్ల బాగా సర్క్యులేట్ అయింది న్యూస్ ఇది పన్నెండు సంవత్సరాల అమ్మాయి కనుకుట్ల వంశీ వశిష్ట కృష్ణ ఒక అమ్మాయి పెద్దపల్లి వాళ్ళ అమ్మవారికి వెళ్ళింది కాలేజ్లో వెళ్ళి వాళ్ళ పెద్దపల్లి వాళ్ళ తాతయ్య మన ఇరవై ఏడో నాడు పదకొండు ప్రాంతంలో ఖమ్మం దగ్గర బస్ ఎక్కిచ్చిన అమ్మాయిని కన్నలో దిగాడు అమ్మాయి కన్నెలో వాళ్ళ ఫాదర్ నరసింహ వాళ్ళ ఫాదర్ ఏంటంటే ఆయన ఎక్స్ఆర్మీఏ ఆర్మీ అతను మంచి రాజ బస్ కోసం వెయిట్ చేస్తుంటు బట్ ఆ బస్సు వచ్చిందని అమ్మాయి దిగలేదు అమ్మాయి దిగకపోతే వాళ్ళు కంగారు పడి ఏంటంటే డాక్టర్ ఫోన్ చేసి ఇక్కడ ఫోన్ చేసి మంది లాస్ట్ మా సిరికి ఫీల్డ్ లోపల చెప్పిన తర్వాత ఈ మేడం మా టీమ్ దిగిన లోపలికి ఫీల్డ్లో దిగినాయి ఎక్కడ దిగిందని డౌట్ పోయి కండక్టర్ ఎంక్వైరీ ఇస్తే బొమ్మకల్ దగ్గర దిగిందని అనుమానం సార్ చెప్పింది బొమ్మకల్ దగ్గర ఆ సీసీ ఫు చెక్ అనేది జరిగింది బట్ అమ్మాయి ఎక్కడ దిగలేదు అమ్మాయి ఎక్కడ దిగలేదు అమ్మాయి ముందు దిగింది తర్వాత తెలుస్తుంది ఇక తర్వాత మా టీమ్స్ ఒక ఐదు టీంలు మా సిపిఆర్ పదే పదే నాకు చెప్తూ గైడ్ చేస్తూ నేను మా సిఏ గారు మా ఎస్ఏలు మా సిబ్బంది అందరూ మూడు రోజులు బాసా చెప్పాడు మూడు రోజులు అంటే థర్టీ సిక్స్ అవర్స్ దొరికింది మాకు మూడు రోజుల నుంచి నిద్ర లేకుండా అందరు క్షమించారు ఒకది కానీ కాదు ఎన్నో ప్రదేశాలు సీసీ కెమెరా చెక్ చేయడం జరిగింది ఎన్నో ప్రదేశాలు టౌన్లో కానీ బయట కానీ తిరగడం జరిగింది నిన్న ఉదయం లక్కీ అయ్యేందని మాకు ఒక ఈ సోషల్ మీడియాలో సర్క్యులేట్ కావడం వల్ల ఒక అబ్బాయి ఫోన్ చేసి చెప్పాను నేను మార్నింగ్ ఏమని ఇంత పరాన అమ్మాయి సరే మీ ఆ ఫోటోస్ అమ్మాయి నాతోని హైరా నుంచి జైత్యాల రూట్లో ట్రావెల్ చేసేసారని ఇక్కడ నేను గంగాల్లో దిగిపోయాను బట్ ఆ పాప మాత్రం జైతాలానికి వెళ్తా అని చెప్పిందని చెప్పినాను మేము మీడియా జైత్యాల వంశం అంటే మధ్యాహ్నం జైత్యాన్ టీం అయింది ఒక ఎస్ఐ టీం పోయి జైత్యాలు బస్ స్టాండ్లో సీసీ ఫుడే లేదు బయట మొత్తం సీసీ ఫుడే చెక్ చేసినాం ఎక్కడ అమ్మాయికి కనిపించలేదు మాకు ఒక అనుమానం ఏమి వచ్చిందంటే ఈ అమ్మాయి బస్ స్టాండ్ నుంచి బయటకు రావట్లేదు కేవలం బస్సులో తిరుగుతున్న అనుమానం వచ్చింది అనుమానం వచ్చిందంటే నిన్న సాయంత్రం సిపిఆర్ చెప్పి ఏంటంటే ఒక మూడు టీంలు ఒక టీము హైదరాబాద్ రామేశ్వర ఆలో ఒక టీము హైదరాబాద్ పంపడం జరిగింది ఇంకో కొత్తపల్లి ఎస్ఐ చంద్రశేఖర్ ఆదాయ ఒక ను జైత్యాలు కోర్టులో మెట్పల్లికి పంపడం జరిగింది లోకల్ ఒక రెండు టీంలు రూరల్స్ఏ గారు ఇంకో టీమ్ తోని లోకల్లా బస్ స్టాండ్ ప్లేస్ ఆధార్ జరిగింది ముఖ్యంగా వీళ్ళకి ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ ఏంటంటే అమ్మాయి బస్ స్టాండ్ ఉంటుంది ప్రతి బస్ ఏమని చెప్పినారు జైత్యాల్ కోర్ట్లో పెట్టిన ఒక టీము గారు జూబ్లీ బస్ స్టేషన్ హైరాకల్ గారు అక్కడ మా సరే మా అదృష్టం మా అన్ని అన్నీ కలిపేందంటే అమ్మాయి అప్పుడే నైట్ వన్ ఓ క్లాక్ నిజామాబాద్ బస్ దిగింది దిగగానే ఒక ఆటో డ్రైవర్ గుర్తుపట్టి పక్కకుంటున్న మా ఎస్ఐ చెప్పిండు ఇమ్మీడియట్ మా గారు పాపను పట్టుకోవడం జరిగింది పాప ఆ పాప తర్వాత మాట్లాడినా మేము మాట్లాడితే అంటే పాప స్కూల్కి వెళ్ళడం ఇష్టం లేక ఇంట్లో చెప్పలేక ఆమె బయటకు వెళ్ళి వెళ్ళి ఏంటంటే ఆమె మొత్తం అంటే బస్సులో తిరుగుతూనే ఆమె బస్సులో తిరుగుతుంది బస్ స్టాండ్ బయటకు ఎక్కడ వెళ్ళట్లేదు మేము జైతాలు బయట ఎక్కడ బస్ స్టాండ్ బయట ఎక్కడ సీసీ ఫుటేజ్ కవర్ అంటే దొరకలేదు కాబట్టి మాకు అనుమానం వచ్చింది ఈ అమ్మాయి బస్ స్టాండ్ దొరకాలని చెప్పి అనుకున్నాను ఈవెన్ మేము బస్సు కండక్టర్ డ్రైవర్లకు కూడా ఇప్పుడు మన ఆర్టీసీ ఆర్ఎంఓ గారు సుచరిత మీడియా గారు నేను చెప్పినాయి మేడం అన్ని బస్సు డ్రైవర్ కండక్టర్లకు ఈ ఫోటో షేర్ అని చెప్పాను మీడియా గారు స్పందించు అన్ని ఆర్టీసీ గ్రూప్లలో ఈ ఫోటో షేర్ అయ్యను జరిగింది సరే మా సుషత్తు మా ఎఫర్ట్స్ కావచ్చు నిన్న రాత్రి వన్ ఓ క్లాక్ అమ్మాయి జుబ్లీ బస్ స్టేషన్ దొరకడం జరిగింది అమ్మాయి కొంచెం నీరసంగా ఉంది అమ్మాయి మూడు నుంచి తిల్లేసరిగ్గా నీరసంగా ఉంది అమ్మాయి వాళ్ళ ఇంటికి చేర్చా వాళ్ళను అమ్మాయికి ఆరోగ్య పరీక్ష చేస్తున్నాను కేవలం స్కూల్కి వెళ్ళడం ఇష్టం లేక అమ్మాయి బయటకెళ్ళని చెప్పింది ఆమెతో సో అమ్మాయి వచ్చి గత సుఖాంతం అయిపోయింది ముఖ్యంగా అంటే ముప్పై ఆరు గంటల్లోనే మా సిఏ గారు కావచ్చు మా రూరల్సీ ప్రదీప్ ఎస్ఐ వెంకటరాజం ఎస్ఐ చంద్రశేఖర్ మిగతా మిగతా సిబ్బంది అందరూ కూడా ఈ థర్టీ సిక్స్ అవర్సు ఆ నిష కష్టపడరు కష్టపడి అమ్మాయిని ట్రేస్ చేయడంలో విజయం సాధించరు అందుకే మీరు కూడా నేను మనస్ఫూర్తి అభినందిస్తున్నాను సిపిఆర్ తరఫున నా తరఫున మనస్ఫూర్తి అంతా అభినందిస్తున్నాను థ్యాంక్ యూ చెప్పలేదు అమ్మాయికి ఏంటంటే స్కూల్కి వెళ్ళడం ఇష్టం లేక బయటకి వెళ్ళింది అంటే హాలిడేస్ లో ఇంటికి వెళ్ళింది వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది మళ్ళీ ఇంటికి రావాలి ఇంటికి వస్తే మళ్ళీ స్కూల్ పంపిస్తారు హాస్టల్ ఒక అమ్మాయి బిల్లడం ఇష్టం లేదు బిల్లడం ఇష్టం లేక అమ్మాయి చెప్తుంది అమ్మాయి క్లియర్ అయిపోయింది ఇప్పుడు నాకు అమ్మాయితో మాట్లాడింది మళ్ళీ స్కూల్ పంపిస్తారు హాస్టల్ పంపిస్తాడు ఫీలింగ్ ఉంది అంత మించి వేరేంటి ఇంకో చిన్న విషయం పేరెంట్స్ అంటే ఈ సందర్భంగా పేరెంట్స్ కు ఒక ముఖ్య గమనిక ఏంటంటే పిల్లలు ఎవరైనా కానీ అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఎవరేం కాను పిల్లలు పేరెంట్స్ ఫ్రెండ్లీ ఉంటే వాళ్ళకి ఏ కష్టం వచ్చినా వాళ్ళు చెప్పుకోగలుగుతాం ఇంట్లో అది చిన్నదైనా మంచిదైనా చెడ్డైనా ఏదైనా కూడా ఒక బాధ అనిపించినా కూడా చెప్పుకునే ఫ్రీనెస్ కలిపియాలి పేరెంట్స్ ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆమె చిన్న స్కూల్లో చిన్న సమస్య సమస్య నేను లేదు చిన్న ఇష్యూ బట్ ఆమె చెప్పుకోలేకపోయింది దాన్ని చెప్పుకోలేకపోయింది బయట తిరిగింది అదృష్టం ఏంటంటే ఆమె ఎక్కడ ఏం గాలి కాదు సార్ లేకుంటే పరిస్థితి చెప్పండి అందుకే పేరెంట్స్ ఏంటంటే పిల్లలతో ఫిల్లాగా ఉండాలి ఏదో భయం కల్పిస్తుంటే ఎప్పుడు ఉండదు అది చిన్న విషయం కావచ్చు అయినా కావచ్చు ఆ సమస్య వస్తే మనం తో చెప్పుకోవాలన్న ఫీలింగ్ పిల్లలు రావాలి పిల్లలు రావాలంటే పేరెంట్స్ అట్లా వ్యవహరించాలి పేరెంట్స్ అలా వ్యవహరిస్తే నిజంగా బయట పోలీసు కావచ్చు ఇంకా బయట ఎక్కడికి ఏ సమస్య ఉంది ఆ స్కూల్లో వీళ్ళు కావచ్చు బయట కావచ్చు వీళ్ళు వేధించిన కావచ్చు ఎటువంటి కూడా ఎటువంటి సమస్య ఫస్ట్ పేరెంట్స్ పేరెంట్స్కి ఎప్పుడైనా ఫ్రీనెస్ కల్పించాల్సిన బాధ్యత తల్లిదండ్రులేదు పిల్లలకి కాదు పిల్లలకు తెలియవాళ్ళం సో నేను ముఖ్యంగా పేరెంట్స్కి అదే చెప్తున్నాను దయచేసి మీ పిల్లలతో ఫ్రెండ్లీగా ఉండండి చిన్నదైనా పెద్దదైనా మీతో షేర్ చేసుకునేలా ప్రవర్తించండి అది ఇది జరిగిందా అయితే నువ్వే చేసినావు అని చెప్పి భయపెట్టే కాకుండా వాళ్ళు ఫ్రెండ్లీ ఉంటూ వాళ్ళ అవసరం తీస్తే మీరు ఇటువంటి సమస్య ఎప్పుడు రావు మూడు రోజులు వాళ్ళ పేరెంట్స్ మా పోలీస్ ఎంతో కష్టపడడం మీకు అందరూ తెలుసు ఓకే థ్యాంక్ యూ థ్యాంక్ యూ సీసీ కెమెరాలు పనిచేయకుండా రెస్పాన్సిబిలిటీ ఎవరు ఉంటారు సార్ ఆర్టీసీ లేకుంటే పోలీస్ సీసీ కెమెరాలు దానికి అంటే అది అథెంటిక్ కాదు అది సీసీ కెమెరాలు చాలా చోట్ల ఏంటంటే మనం ఏది పోలీసింగ్ లో కమ్యూనిటీ పోలీసింగ్ భాగంలో చాలా చోట్ల పబ్లిక్ ఏర్పాటు చేయడం దానికి అదేం లేదు ఎందుకంటే టూ ఇయర్స్ రాదు కొన్ని కెమెరాలు పనిచేయకపోవచ్చు చేస్తున్నాయి మాక్సిమం పని చేస్తున్నాయి కొన్ని పని చేయకపోవచ్చు దానికి బాధ్యత అంటే ఎవరు చేయలేదు ఆధార్ కార్డు పెట్టుకొని గుర్తింపు గుర్తింపు కార్డు ఆధార్ కార్డు అమ్మాయి దగ్గర ఉంది బస్ ట్రావెల్ అయింది బస్ ట్రావెల్ మొత్తం బస్ ట్రావెల్ చేస్తుందండి అవి చెప్తున్నా ఇక్కడ నుంచి డైరెక్ట్ అక్కడ బస్సు దిగాల్సిన చోటు చేయకుండా ముందు దిగిదాన్ని దిగి ఆటో ఎక్కి కర్మే బస్ స్టాండ్ వచ్చింది కర్మే బస్ స్టాండ్ లో బస్ ఎక్కి హైరాకెళ్ళి హైరాలో అక్కడే మాగలేదు ఒక పది నిమిషాలు మరొక బస్ ఎక్కి ఆ బస్సులో ఒక అభిలాషన్ ఒక వ్యక్తి ట్రావెల్ చేసింది ఆ ట్రా నైట్ సెవెన్ థర్టీ ఎయిట్ మాత్రం గంగారంలో దిగింది అమ్మాయి జైతాల వెళ్ళిపోయింది అమ్మాయితో మాట్లాడిన సోషల్ మీడియాలో ఫోటో వేసి మా రూల్స్ ఏరియా ఫోన్ చేసి సారి సార్ ఈ పాప నిన్న నాతో ట్రావెల్ చేసింది హైరా నుంచి జైత్యాల ట్రావెల్ చేసింది అండ్ నిన్న గంగారిగా అని చెప్పింది మేము జైతాల అంశం అట్లా అమ్మాయి రావాలి జైతాల దిగింది ఒక వన్ టూ అవర్స్ అదే మలకి బరంగా వెళ్ళిపోయింది ఎక్కి బరంగా అయిపోయింది వరంగల్ రావాలి వరంగల్ ఒక అమ్మాయి వేరే ఒక అమ్మాయి ఇటు పోతున్నా అంటే ఇట్లా నాకు స్కూల్ నుంచి ఇట్లా ట్యూషన్స్ అయిపోతున్నా అంటే అమ్మాయి ఎవరో తెలియని అమ్మాయి అమ్మాయి బస్ టికెట్ కొని బస్ డికెక్స్లో ఆమెను జూబ్లీ బస్ స్టేషన్ తీసుకుపోయి ఆమె నమ్మి ఎవరో తెలియని నెక్స్ట్ ఆమె అక్కడ నుంచి మళ్ళీ సిద్ధిపేడి ఎక్కింది మధ్యాహ్నం సిద్ధిపేట వచ్చింది సిద్ధిపేడిది మళ్ళీ కామారెడ్డి పోయింది కామారెడ్డి వచ్చి నిజాంబాద్ పోయింది నిజాంబాద్ నుంచి నైట్ మళ్ళీ హైరాకు వచ్చింది నైట్ వన్ ఓ క్లాక్ బస్ తీని మా ఎస్ఐ అని ట్రిప్ పట్టుకోవడం జరిగింది టోటల్ ఆమె ట్రావెల్ చేస్తూనే ఉంది ఎక్కడ స్టే చేయలేదు रका फुडी ले आं